బా ఇంతసేపు అయితే చాలాసేపు అవుతుందిరా.
ఏ ఆగు, ఎవడో ఒకడు వస్తాడు బకరగాడు. తొందర ఎందుకు వద్దానికి వచ్చాం కానీ కెమెరా ఎక్కడ పెట్టావు?
ఒక చెట్టు సాటుకు పెట్టినా, అది వల్ల పెట్టినా, అక్కడ బండి కనపడుతుందా?
ఇక్కడ. ఓకే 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 ఓకే.
ఆ బండి అవతల పెట్టినా. ఇందాక పోరగాళ్ళు ఇటు సైడ్ వేరు మామ.
అవునా?
అసలు హైలైట్ ఉండే.
ఆ వాళ్ళతో పెట్టి తీస్తే కంటెంట్ లేచిపోతుంది. ఆగు చూద్దాం.
ఏయ్ రండ్రా
ఏ చోటు రండ్రా మీరు ఇద్దరు రండ్రా.
రండ్రా రండ్రా.
అరే బాబు రండ్రా, భయపడతారు రండి.
ఏం పేరు నీ పేరు?
చంటి.
నీ గుండు బాగుందిరా చంటి.
గుళ్ళు గీకుతావమ్మా గుళ్ళు, అత్తిలి కత్తికి దువ్వ బ్లేడేసి గీకుతావమ్మా.
సరే వీళ్ళు కూడా గుండేనారా?
ఎక్కడ పోయినా రే మీ గుండు గుండుగాలు వచ్చిరేందిరా ఇలా. మీరు ఎక్కడ
ఎడిపోతారా?
మా ఎందుకు
పైన గుడి దగ్గర మొక్కొద్దాం.
ఏ క్లాస్ రా?
స్నానం చేసిన?
ఏ తండ మీది?
తండా జరుపులు తండా.
ఆ తండ అంటే జరుపుల తండ.
రే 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 రే
మీ మీ వయసు ఎంతరా?
ఏడు నాలుగు పన్నెండు వాడాను,
ఇప్పుడు అలాగే ఉంటదా?
వా సూపర్ రా, సెట్ అవుతారు వీళ్ళు.
పదమూడు వాడే పదకొండు. ఏం చెప్తానన్న?
ఏం లేదురా, మీరు ఒకసారి రండి, కొంచెం రండి. మీకు ఏమైంది ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే,
నీ పన్నెండు పన్నెండు సంవత్సరాలు. ఎన్ని కేజీలు ఉంటావు నువ్వు?
ముప్పై.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
నువ్వెన్ని కేజీలు రా?
ఇరవై ఒకటి. ఇరవై
నువ్వు ఎన్ని కేజీలు నువ్వు?
ఇరవై ఒకటి.
భయపడతాయిందిరా.
ఇరవై ఒకటా?
ఇరవై ఒకటి మేము మేము మనుషులేం కదమ్మా, ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు భయపడుతున్నావు రాడు? గుండోడు గట్టిగా ఉన్నారా వీడు.
ఏదో తేడాగా ఉందేంటి?
సెట్ అవుతుందమ్మా,
సెట్ అయితే ఓకే, సెట్ అయితే ఓకే,
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది. ఈడికుంది.
సెట్ అయితే కానీ సెట్ కాకపోతే ప్రాబ్లం అవుతుందా?
సెట్ అవుతుంది, ఏం టెన్షన్ పడకు. చైన్ బాగుందిరా, చైన్ బాగుందిరా.
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇప్పుడు మ్యాటర్ చెప్పదు ఎందుకు? అరే ఏం లేదురా, మా తమ్ముడు ఉన్నాడు, మా ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళిద్దరికి
వాడు హాస్పిటల్లో పడుకుని ఉన్నాడు. మనకేందంటే ఒకటి గిట్ల పడిపోయింది, మనకేందంటే ఒకటి గిట్ల పడిపోయింది. నవ్వు నవ్వుతారు ఎందుకురా?
నవ్వుతారేంద్రా, నవ్వుతారెందుకురా మీరు?
నవ్వుతారు వీళ్ళు నవ్వుతారు ఎందుకురా?
రివైండ్, క్లోజ్ కళ్ళు, ఇంకా ఇంకా.
రే
వన్ పడుకో, వన్ పడుకో, వన్ పడుకో. ఇట్లా ఇట్లా ఇట్లా.
రే రా,
ఏం ఏం లేదు, ఏం చేయందా, ఏం చేయందా, ఏం చేయందా, ఏం చేయందా?
తీరా
వీడు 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 పెద్దగా ఉన్నారా? వీడు రారు. వీడు పట్టుకో పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, పట్టుకో పట్టుకో, గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
ఏ ఏం కాదు రే, ఏం కాదు, ఏం కాదు, ఆగురా.
ఏ
వీడిని పట్టుకో, వాడిని పట్టుకో, వాడిని పట్టుకో, వాడిని వీడిని పట్టుకో, వాడిని పట్టుకో, వాడిని పట్టుకో, వాడిని పట్టుకో. ఒరే ఒక్కటేస్తుంది, ఇగో ఆగు, ఎగర కాదు, ఒక్కటేస్తుంది.
ఏ
అరే ఆగురా, ఒరే ఒక్కటేస్తుంది, ఇగో ఇగో ఇటు చూడు, ఒక్క సూదెత్త, ఇగో ఒక్క సూదెత్త.
రే ఆగు ఆగు, చెప్తా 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 ఆగు.
నువ్వు రా, నీకు చెప్తారా.
ఒకటే సూది.
ఇదా ఏం సూదయ్యను రా, సూదయ్యను రా, దా ఏందా
రే రా, ఒక మాట చెప్తారా? ఏం కాదు, ఒక మాట చెప్తారా?
దా దా
ఒక్క మాట చెప్తాం రా అన్న.
దా, మళ్ళా పోదురా. వీడిని తీసుకొని పో, వీని క్యాబ్ తీసుకొని వీడిని తీసుకొని పో.
ఏంద్రా ఇప్పుడు ఏం లేదు, చెప్తా ఏంట్రా. ఒక్కటే గిలక పోయింది ఆడిది, ఒక్కటే చిన్నదే.
ఇట్లా అని చెప్పి ఇగో నీకు
ఒకటి ఇచ్చే నీకు రెండు ఉంది కదా, ఒకటి ఇచ్చే మాకు. అరే ఒట్టకాయరా, ఏమైందిరా నీ ఒట్టకాయరా?
ఇట్లా ఇగో
అరే ఒట్టకాయరా, ఏమైందిరా నీ ఒట్టకాయరా?
ఇట్లా ఇగో ఇక్కడ రా, ఆగురా.
ఏ అరిసినావు అనుకో కిడ్నాప్ చేస్తాం.
ఏ ఆగు, ఏ ఆగు ఆగు. ఎందుకు ఎందుకు చెప్తున్నారు?
ఇప్పుడు చెప్తాను, ఒక్కటే చిన్న మత్తు సూది
మీకు ఒక్కటి సూదేస్తాం. ఎంత చీమ గుచ్చుకున్నట్టు ఇట్లా లైట్గా అనిపిస్తుంది మీకు.
అంతే.
ఏమైతే స్లో తప్పి కింద పడిపోతారు మీరు.
మావిడ మావిడ బర్రెలకు ఇంజక్షన్ వేసాడు మీకు వేస్తాను ఫస్ట్ టైం. మావిడ బర్రెలకు ఇంజక్షన్ వేసాడు మీకు వేస్తాను ఫస్ట్ టైం. ఏం
ఇట్లా ఇదిరా స్లో తప్పి కింద ప ఏ ఆగురా, ఆగురా.
అరుస్తాందే, ఏడుస్తాందిరా, ఏడుస్తాందిరా. ఏ నువ్వు ఇంజక్షన్ చూస్తావిందిరా వీళ్ళకి.
వీడురా, వీడురా, వీడు బాగున్నారా, వీడు బాగున్నాడు, వీడికి రారా.
వాడేం బాగున్నాడు, అక్కడ ఉన్నాడు.
ఏ ఆగురా, అరే పట్టుకోరా, వాడిని పట్టుకోరా, వాడిని పట్టుకోరా, వన్ పట్టుకో, వన్ పట్టుకో, వన్ పట్టుకో,
ఇంజక్షన్ ఏ అరవకు.
పట్టుకో, పట్టుకో, వన్ పట్టుకో, గట్టి పట్టు, గట్టి.
ఏ మనుషులు వస్తాడు, మనుషులు వస్తారు, అరుతా చూస్తే కదరా.
ఏ ఏం కాదు, ఏం కాదు, ఏ ఏం కాదు, ఆగురా. ఏ రైట్.
ఐదు వేలకి కొన్ని సరిగా.
స్కూల్కి ఎందుకు పోలే మీరు? స్కూల్కి ఎందుకు పోలే?
స్కూల్ ఎందుకు పోలే మీరు?
ఇట్రా.
ఏ
ఎందుకు ఎందుకు నవ్వుతున్నారు రా?
స్కూల్కి ఎందుకు పోలేరా మీరు?
ఎందుకు నవ్వుతున్నారు?
బడికి పోకుండా ఈ గుట్టలు గుట్టలు తిరిగి మీరు గుడికి పోతానా చేతబడి చేస్తానంటావు.
స్కూల్కి ఎందుకు పోలే? ఏ క్లాస్ రా నువ్వు? ఏ క్లాస్? ఏ ఏ క్లాస్? స్కూల్కి ఎందుకు పోలే నువ్వు?
సరే సరే, ఆల్ఫాబెట్ చెప్పరా.
ఇట్రా, ఇట్రా. ఎందుకు ఏడుతున్నారా? అరే ఆగురా, ఎందుకు ఏడుతున్నారా? ఎందుకు ఏడుతున్నారు? ఆగురా, అరే అరే ఆగురా.
రే ఏడవకండి రా, రే రే ఏడవకండి రా, రే వద్దు. అరే చెప్తాను, ఏడవకండి ఏడవకండి, సూదేమో ఏడవకండి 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 ఏడవకండి.
సరే ఏ చూడేను, ఏను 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 ఏ ఏ క్లాస్?
ఏ క్లాస్ మీరు?
ఏ క్లాసు?
స్కూల్కి ఎందుకు పోలేరా మీరు ఇద్దరు?
ఓ ఒకటో ఒక్క అని చెప్పు, మిమ్మల్ని వదిలేస్తా.
గుడి దగ్గర వచ్చిన
సరే వన్ టేబుల్ చెప్పండి రా,
One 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 two two one one three three one
One three
ఇది ఇది మీకు వచ్చు.
four.
ఫోర్త్ టేబుల్ చెప్పుర్రా.
ఫోర్త్ టేబుల్ చెప్పండి.
వారికి వచ్చిన వారికి వచ్చిన
చెప్పండి. నువ్వు నీకు రాదా?
నీకు రాదా? నీకు రాదా?
మరి ఎందుకు రాదా? స్కూల్కి పోతున్నా నువ్వు?
ఏ ఏం కాదు, ఆగురా.
ఏ
సరే ఇది దాస్తాం.
దాస్తున్నారు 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 దాస్తున్నారు. ఇంజక్షన్ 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 ఇట్లా.
సరే ఇంజక్షన్ థియేటర్ వదిలేస్తాం. మీరు బడికి పోకుండా ఇలా తిరుగుతుంటే ఇలా తిరుగుతుంటే
కొంచెం లూజ్గా కొంచెం లూజ్గా
ఇగో రేపటి స్కూల్కి వెళ్తారా? మీ మేడం మీ మేడం
ఇంకోసారి బయట తిరుగుతారా?
తిరిగాం.
మీ మేడం పేరు ఏం పేరు?
మా మేడం పేరు సంజ.
సెట్ అయ్యి సెట్ చేస్తా మాకు.
ఆగు ఆగు, ఇంజక్షన్ ఆగు.
నువ్వు లేదు నువ్వు చేస్తుంది మీ మేడం ఇంకో పైసి అటా చూస్తాను.
సంధ్యనా మీ మేడం పేరు? సెట్ చేస్తావు నాకు.
కాదు, శోభన టీచర్.
స్వప్న టీచరా?
పెళ్ళైందా?
ఆగు, నెంబర్ ఉందా స్వప్న?
ముగ్గురు పిల్లలు ఉన్నారు.
మూడో పిల్ల నువ్వే ఇంకో పైసి అటు ఉన్నావు.
ఏ ఏ తండ్రి నువ్వు గ్రాంతవాసం నుంచి వచ్చినట్టున్నావురా నువ్వు.
ఏ కాదురా, ఈయన అడుగుదాం. మీ అక్కలు నీకు అక్కలు ఉన్నారా? ఉన్నారా? మీ అక్క పేరేంటి?
ఏం పేరురా?
ఒళ్ళంత తుళ్ళింత ఈ వింత కవ్వింత లేలా.
రేపటి స్కూల్కి వెళ్తారా?
వెళ్దాం.
వెళ్ళకపోతే కనపడతారు ఇంకోసారి ఇటు సైడు. వెళ్ళిపోరి వెళ్ళిపోరి.
ఈయన ఎందుకు పంపిద్దాం?
ఏ.